ఓ బామా సీతాలదేవి, అతను వాడిది అంటుకుండల్లో ఉండేది, తొడుగుత కాలుకుంటది, ఇట్ట పట్టకుంటది, చెత్త తింటది, సత్తం ఉండబోతుంది. ఆడదానికి ఎవరు రంది అనుకున్నానమ్మా. ఓ బామా సీతాలదేవి, ఇవాళ కొడుకులు లేని బతుకు బతకరాదు, బిడ్డలు లేని సావు సావరాదన్నవమ్మా. బామా సీతాలదేవి బామో, ఇవాళ బిడ్డలో బిడ్డలు అంటే బామా పాపం చేస్తే ఫలం కలగదమ్మా, భగవంతుడు మెచ్చాలి, ఫలముడి కట్టాలి. బిడ్డలో బిడ్డలు అంటే చెట్టు మీద ఫలమే పట్టుకు తీసుకొచ్చి నీ ఒళ్ళె పెట్టి నేను అమ్మని పిలువందరా, నన్ను బామ్మని పిలువందునా? ఆ భగవంతుడు మెచ్చి ఫలం దానికి నేనేమి చేయను నో అంటానా? బామా బిడ్డలో బిడ్డలు అంటే ఇలా వడ్లవారింటి కాడ చెక్కు బొమ్మ పట్టుక తీసుకొచ్చి నీ ఒళ్ళె పెట్టి నేను అమ్మని పిలువందరా, నన్ను బామ్మని పిలువందునా? బామా భగవంతుడు మెచ్చాలి, ఫలమోడి కట్టాలి. ఆ భగవంతుడు ఫలం ఏం దానికి నేనేం చేయాలి నో అంటానా?
ఓ రాకు పంపి రాకు. ఇవాళ నాకు ఏడ్చిన ఏట్లే పెట్టినట్టే కదా. ఓ ఆరాల చెప్పు.
ఈమెనా?
ఈమె మా పెద్ద ఆరాలు,
వీళ్ళిద్దరు
ఈమె చెల్లైతే కానీ ఈమె ఆరాలు, ఇగో ఈమె నడిపారాలు.
ఈమెనా?
ఆటో అందరూ చిన్నారాలు.
మరి ఆమె పేరేంది?
ఆమె పేరు సౌజన్య.
ఆహా, స్టైల్గా ఇంత కలర్ వేసుకుపోయినావు.
ఆమె రేపు పొద్దుగాల రంగేసినాకనే ఇంటికి పోత వెలిచారు. తెచ్చిన రాంగ మీటింగ్ అంతా. ఇవాళ నాకు ఏడ్చిన ఏట్ల పెట్టాడు కాదా అనుర్రా. చేసుకున్న భర్త మంచోడైతే ఆడోళ్ళ అవ్వగారు తొవ్వే మర్చిపోతారు. చేసుకున్న భర్త మంచోడైతే ఆడోళ్ళ అవ్వలు మరిపిస్తారు, అయ్యలు మరిపిస్తారు. ఒకవేళ చేసుకున్న భర్త తిరుగుపోతాడో తాగుపోతాడో ఏలైతే కొట్టేటోడైనా తిట్టేటోడైనా ఇసొంటి మొగోళ్ళు ఆడోళ్ళు గండ పెడతారు బామ్మర్దులు.
ఏ
నిన్ను కాదు బావా, my God
నీకేవలే ఇంగ్లీష్ నేర్పేది?
బావా, నిన్ను కాదు బావా, నో సంథింగ్ రాంగ్ డిసిషన్ బావా నీది తెలుసా?
నువ్వు ఆయన చూసినా కానీ ఆగుతలేవే, ఇంగ్లీష్ మాట్లాడతావు.
నువ్వు అట్లా ఫీల్ కాకు బావా, ఫెయిల్ అవుతావు.
ఆయనే నాన్న నీకు ఇంగ్లీష్ నేర్పేది.
ఫెయిల్ అయిన అన్నయ్య అవుతాడు. నువ్వు అట్లా అనుకోకు, డౌట్ పడకు. అందమేమో అందరిది, మనసు ఒకరిది బావా.
అబ్బా
నాదా అందుకే అంటారు, నాదా ఊపిరి బిగబడితే ప్రాణం పోదు, పాసముంటే అప్పు తీరది. గురి గురికి పసలగాత పొద్దు ఊకది నా మనసు గురితే చెరువు రెండది నాదా, మాటలు మాట్లాడితే పని కాదు బావయ్య. ఏయ్ భార్య భర్తలు కలిసి తిరుపతి తీరంగం ఆనంది మానంది కంచి కాడి తిరిగద్దాం నాదు. తన కోటగా పొమ్మని భర్తను తన కోటగాడి తోలింది. ఏడేడు మేడల అతన్ని మాత్రం తడివిడి తడివి తానవాణి రాజులు మెచ్చ రైక తొడిగింది. భగవంతుడి మెచ్చిన బట్టలు కట్టిందమ్మా. కోడళ్ళ వేడి వేసి చెప్పబోదు, కోడళ్ళ మనసు బాధపడదా? కొడుకులతోటి చెప్పినా ఒక్కటే చెప్పు, వాళ్ళు నా కొడుకులు, నా నవరాసు బంగారం.
అంటే నాదేం లేదా
వాళ్ళు పుట్టినప్పుడు నువ్వు ఉన్నవతి అవుట్ ఆఫ్ ఓ
ఆగు ఆగు.
కోడళ్ళ బేటికి కోడళ్ళ బేటికి రామ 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 తన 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 కోడళ్ళు వండుకునే మందిరము బేడికైనా రాయవచ్చే. అందరు అసొంటి కోడళ్ళు కాదు, నా కోడంటే వడబోసిన బంగారం అనుకోవాలి. అందరూ చేస్తారు కోడళ్ళు కానీ అది నవరాసు బంగారం అనుకోవాలి. అది ఎట్లా వండుకున్నారో ఇంకో బాట లేదా? కోడలా కోడవతి దేవి
ఓ పోరి,
ఓ
ఏందో గిట్ల కాలెత్తాను?
కాలెత్తాను మీ ఇంట్లో వెళ్ళేది అంటావు.
ఆ రోజుకి అందుకే నా లొల్లేదు మీ ఇంట్లో.
అరే నా మూడు ఒక కాలెత్త అసలు నిద్రపోడరికేనా?
ఆ ఎట్లా వండుకుంటాడే అక్క?
ఇట్లా రెండు కాలు ఎత్తనే నిద్రపోతాడు.
వాడేం తలకదొక్క లంజ కొడుకు రెండు గుద్దినాక మళ్ళీ ఎత్తా.
వాడు సరిన లేవాడు బిడ్డ గుద్దిన లేవాడు. ఇక
అయ్యో కొడుకు
మా ఆయన అయితే ఏం డిస్టర్బెన్స్ చేయడే.
అమ్మో.
ఇక నీ దగ్గర ఏం అవసరం చేస్తున్న వాడు, నీ దగ్గర ఆసరు ఉంటేనేమో డిస్టర్బెంట్ నువ్వు 20 రోజులు వేరే వాడికి రందేలేదు. కోడలా శామంతి అది బోరింగ్ కొడుతుంది అది.
ఏందమ్మా కాలుతో ఆట చెప్తాను నీ కోడలు.
అందరూ చేతితో ఆట చెప్తే నీ కోడలు కాలుతో చెప్తాను ఏందమ్మా?
అది ప్రేమరా.
అమ్మో. ఏ బడా.
ట్యూబ్ లైట్ అది అయ్యా. దేవుడు ఇక్కడ
వచ్చేది.
అక్క అక్కాయి అక్కాయి
చెల్లాయి చెల్లాయి చెల్లాయి
కూసో.
నాకు ఒక్క
బావా, ఇక మీ ఇద్దరి మధ్యలో మాడికాయ పెట్టుకోరు కాయ.
నీకు అక్క తెలుస్తుందా చెల్లె తెలుస్తుందా లంజముండా?
అక్క.
అయినా మన ఇంటి ముందుకు ఎవరో వచ్చి కోడలా కోడలా అని పిలుస్తారు, ఎవరు కావచ్చునే?
ఓ పోరి, మన అత్తమ్మ వచ్చింది కాదే.
ఓ మన ఆతమ్మ,
ఏ పోరి ఆతమ్మ కాదు అత్తమ్మ, తాకు తావొట్టు పెట్టాలి.
మన ఆంటీ.
మన ఆంటీ వచ్చింది కదా.
ఓహో మన తుంకి వచ్చిందా?
ఓ పోరి అత్తమ్మ.
ఆంటికేంటో.
అయినా మన ఆంటీకి ఏంటో మరి అడి తెలుసుకుని వద్దాంపా.
మన బాగా ఇంటి మూడు తెలుసు.
అలా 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 ఇద్దరు కూడా చూడమ్మా.
ఊరెనక ఊరెనక
ఇక ఇంటి ముందుగా తల్లి ఊరెనక దున్నించి
దున్నిచ్చి మళ్ళీ నాటేసి ఉంగూరమే రంగైన రావుల టుంగూరమే, ఉంగూరమే రంగైన రావుల టుంగూరమే. మన వెనక దున్నిచ్చి మళ్ళీ నాటేసి ఉంగూరమే రంగైన రావుల టుంగూరమే, ఉంగూరమే రంగైన రావుల టుంగూరమే.
ఇవ్వలేక ఇయ్యలేక ఇయ్యలేక ముగ్గురు పోతే నలుగురు పోతే ఇయ్యలేక ఇయ్యలేక ఇచ్చారు. కానీ చేపను ఇంకులాడికి వచ్చి పాత చేపను
నీకే చేప ఇంపుతేనే 12,000, 2 ఫుల్ బాటిల్లు, 4 బూర్లు ఇస్తున్నారు.
బీర్లు బీర్లు
అట్లా చిన్న పతనయ చెల్లెపాట కాడు నీకు సరిగా సాపలేదు, చదువుకోమన్నారా? చదువుకోరాదుర్రా.
వెనక
దున్నిచ్చి జరుగు నాటేసి ఉంగూరమే రంగైన రావుల టుంగూరమే, ఉంగూరమే రంగైన రావుల టుంగూరమే.
ఏంటి ఇది
పైడి
ఓరి ఈ గుండు కాదే, ఒడిసెల గుండు, ఒడిసెల గుండు. ఏమో నా గుండు, ఒడిసెల ఒడిసెల గుండు.
ఒడతలు కాదురా, ఒడిసా ఒడతలు అంటే ఎవరా మరి?
నీ కూడా కాదా?
శుక్రవారం కావు.
నువ్వు ఏంటి ఇది వచ్చాల పైన ఎదుర్కొండు.
పైన ఎదుర్కొంటూ ఉంగూరమే రంగైన రావుల టుంగూరం, ఉంగూరమే రంగైన రావుల టుంగూరమే.
అయ్యా!
ఓ పోయే ఓ పోరి, గదేంటిదే గదేంటిది గట్ట పట్టుకొని తిరుగుతాను ఏంటిది అది?
ఓ ఇది గర్భసంచి.
ఓ లంజముండా, గర్భసంచి బయట ఉంటే అది బొడ్డే సంచి, పైసలు వేసుకునేది.
గదే పైసలు వేసుకున్నా ఏంటిరా?
అది బొడ్డే సంచి కదా అనే.
అయ్యో నీ గర్భసంచి అనుకున్నా. నీ భవనాల ముందుకు వస్తామన్నారి ఉంగూరమే.
ఓ కొద్దిగా లంజముండా, నీ చీరూసిపోతాంది.
నీ చీర అంతా పోతుంది కానీ
చీరపోతే లోపల మందలంగే ఉండే
నీ లంగా పాడైపోను. 160 బొక్కలు ఉంటాయా దానికి?
నీ తాడు దెంప ఉరికొచ్చి నీ గజ్జలు అంతా అడ్డంతా బుడ్డ దిగాల బామ్మరిది.
ఆ బుడ్డ మెడకే చంపుతా లంజముండా.
ఓరి వారి నీ బుడ్డ నా మెడకేస్తే నువ్వు అటుగుందా నేను ఇటుగుందా, నువ్వు అటుగుందా నేను ఇటుగుందా, మధ్యలో తెగుతుంది.
లాగదా పూల ఎగిరిపోతుంది.
మన ఇద్దరు ఉండాలిరా. భవనాల ముందుకు వస్తామన్నారే ఉంగూరమే. రాను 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 బంగ్లాల ముందు ఏరుకున్న వాళ్ళేనా?
బాబా గుత్తి గుత్తి నాదే గుత్తి.
ఎవరది? ఓరు వారి నీ గుత్తి నాకు పని చేయదు బిడ్డ.
బాబా నాది పెడితే నీకు తక్కువైంది కాదే.
మా ఆయన గుత్తి అయితేనే మంచిగా ఉంటాయి. అయ్యో మన ఆంటీ ఆయన మన అత్తమ్మని చూసినావా అనే?
మన అత్తమ్మ చూసిన.
ఏం చూసినావు లంచే?
ఓ పోరి, నువ్వు చూడమన్నది ఏంటిదే?
కానీ మన అత్తమ్మ ఇలా నువ్వు స్టైల్గా తయారైంది అలా.
వేరే కొత్తగా తయారైంది.
అత్తమ్మ అంతేగాని నువ్వు ఏ ఊరికి పోతానో ఏ పల్లె పోతావు, సినిమాకి ఇట్లా పోతావు ఆంటీ? అయితే నువ్వు మీ అమ్మగారింటికి పోతానవా, మా వాళ్ళ అత్తగారింటికి పోతానవా, మా ఆయన వాళ్ళ అమ్మగారింటికి పోతానవా, మా బాబమ్మ వాళ్ళ ఇంటికి పోతానవా?
ఏయ్ నీ అమ్మ.
అవన్నీ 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 ఒక్కటి కాదా?
గుడ్డ పేర్లు అంతా గుణాలని సిగ్గు రావాలి.
అత్తమ్మ, ఓ అత్తమ్మ, ఈ లంజాంట నన్ను కొడుతున్నావు.
ఓ లంజముండా, నా పేరు లంజానే.
ఓ ఓ పోరి, నువ్వు లంజమే నేను లంజనే.
బాబా
ఆ లంజ అంటే ఇంగ్లీష్లో చెల్లి అన్నట్టు.
మన ఇద్దరం స్టైల్ పిలుచుకోవానే.
స్టైల్గా స్టైల్గా. ఆంటీ ఎందుకు వచ్చేసావు నువ్వు? సినిమాకి ఇట్లా పోతాను ఆంటీ?
పిల్లలారా, నా ప్రయాణం ఎక్కడికో అని పలికారా?
అదే అదే అది.
ఎక్కడికి పోతున్నావు? పలికాం.
అమ్మా, నా ప్రయాణం ఎక్కడికో కాదమ్మా.
ఏలో
నవ్వుతున్నావు, నవ్వద్దు.
కానీ నువ్వు సినిమా పోతా
పిల్లలారా, నా గర్భాన ఇద్దరు కొడుకులతోడ నాకు ఆడవిల్ల కావాలని బిడ్డ.
ఆంటీ.
దేవతల పూజ బయలుపోతాను, ఇంటికాడ ఎవరం బయలుదే బిడ్డ, బిడ్డలారా.
అక్క
అయినా చెల్లె,
అక్క మా అత్త మెట్టిపోతుంది అట్నే.
మన అత్తమ్మ నాట ఇద్దరు కొడుకుల సైతం కూడా బిడ్డ ఉండాలని సురాల దేవతల పూజల పోతుందట.
ఎట్లెట్లా?
బిడ్డ ఉండాలని bye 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 tata I love you.
bye.
అయితే కానీ సురాల దేవతల పూజలు పోయాట ఇద్దరు కొడుకుల సైతం బిడ్డను కంటారని పోతుందట.
గీ వయసుకా
మరి పొమ్మందా?
పొమ్మనుంది అక్క, పొమ్మను.
లంజముండ
ఓ పోరి.
నీకు ఎట్లా ఇద్దరు ఎగ్గలంజ కూడా దగ్గర కానపాట.
ఎందుకు?
అయితే కానీ ఈ పెద్ద కోడలు ఉన్నది, ఈడుకున్నది, తోడుకున్నది, ఇంటికున్నది, వ్యవహారానికి ఉన్నది అని మరి దాకలాకల తీసుకుపోయిందా? ఏమైనా కట్టించిందా?
ఏమన్నా పెట్టించిందా?
నాకేమైనా పెట్టించిందా? ఏదో పెట్టించేది
ఓగా బొట్టు పెట్టించి యంత్రం కట్టించిందా అంటున్నా.
కాదు కదా ఆంటీ, చలో మీరు పోయి లాభం ఆంటీ.
సరే పర్వాలేదు, ఇద్దరు కోడళ్ళతోటి సెలవు తీసుకున్నది. అమ్మవారు చూడు తెలుగు కోట కాడికి బయలుదేరనమ్మ. గుల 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 గొల్ల మామిడోలరా, గుల్ల మామిడోలరా, గుల్ల మామిడోలరా. నడికి మేడికి నడికి మేడికి నడికి మేడికి కాలమంత మారనా, కాలమంత మారనా. వెనకటి పెద్ద ఎడంతా,
వాళ్ళు చేస్తారు అంతా కోరి ఆనందపడ్డారు.
వెనకటి పెద్ద ఎలంతా కుదోతి కట్టుకొని ఆనందపడ్డరు, ఆనందపడ్డరు. ఈనాడు అన్నలంతా,
వాళ్ళు చేస్తారు,
ఈనాడు తమ్ములంతా ఇరుకులాగులతోటి ఇబ్బందులు పడ్డరు, ఇబ్బందులు పడ్డరు. ఆనాడు కోడళ్ళు, ఆనాడు కోడళ్ళు మంచాల వీధికి కంచాలు అందిస్తారు.
కంచాలు అందిస్తారు ఇలాంటి వాళ్ళు.
ఈనాటి కోడళ్ళు
ఈనాడు కోడళ్ళు ఏం చేస్తారు బాబా?
ఏం చేస్తారు?
ఈనాటి కోడళ్ళు అత్తలాను గుంజుకొచ్చి రెండు
అత్తలాను గుంజుకొచ్చి దుప్పెట్లు పెట్టి ఇంట్లో తిట్లు పెట్టి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
నువ్వు అడనెంబరేరా.
ఎటు ఎటు ఏం పేరు? ఏం పేరు? శివాజీ ఎటు పోతున్నావు? I love you. గున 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 గున. శివాజీ అటే పోతావు ఇట్లా.
ఇక మళ్ళా మంచిగా పట్టుకో ఇక ఆయన.
ఏ మూత్రం పోతాను గున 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 గుర్రమా విడోలరా. ఆనాటి మరదళ్ళు,
గుంజు
ఆనాటి మరదళ్ళు బావల వద్దంటే వాళ్ళు బంధువులు. అమ్మ బావ don't touch me, me no back అన్నట్టు.
అంటే don't touch మన దగ్గర మనక.
ఆనాటి మరదళ్ళు, ఆనాటి మరదళ్ళు బావల వద్దంటే అమ్మో don't touch me అని చెప్పేసి అనాచి వేస్ట్ పిల్ల బాగలు కుత్తి దేడి దిమాకు మనిషి.
అంటే
ఆనాటి మరదళ్ళు, ఆనాటి మరదళ్ళు బావల వద్దంటే వాళ్ళు బంధువులు నవ్వట్టరు. ఈనాడు మరదళ్ళు బావల వద్దంటే వాళ్ళు కుర్చీలో కూర్చుంటే వాళ్ళు పేపర్ చూస్తున్నారు, పేపర్ చూస్తున్నారు.
ఏం చేస్తారు బాబు?
సెల్ఫోన్ అయ్యబడి సెకలెక్కువేరా, సెల్ఫోన్ అయ్యబడి సెకలెక్కువేరా. బజార్లో తిరిగేటోడు బంగుళాలు కట్టెను. అలలలలలలలలల అలలలలల.
అబ్బా శబాస్ భార్య ఏంటో ఇట్లుండాలి. నిన్న మొన్న తయారు కావే తయారు కావే నీ అక్క మూడు సినిమా పోదామంటే
ఓ దానక్క మూడు కాదు, నీ అక్క మూడు కాదురా, పుష్ప 2.
తగ్గేది లేదు.
పుష్ప 2 తగ్గేది లేదు నీ అక్క బ్యాంచర్
ఏ ఏకంటానబ్బే.
వానక్కనంట.
చెప్పుకోటి సంపదలు అంటే కొడుక.
కానీ మన ఎట్లేదు మన బండి ఏది
ఓ మన ఎట్లా అంటే అక్కడ రెండు కోళ్ళాలు జత మీద కూర్చున్నావు అక్కడ.
కాదు కానీ అవతలేమో బాగా మారే చూస్తాను బక్కావులు, ఇవతలేమో కిందికి అంగవారి చూస్తాను.
అరే ఇగో ఇతల్లి ఊరి బుడి పొలాలన్నీ దున్ని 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 అట్లా అయింది. దానికి ఇంకా ఎద్దు కొట్టుకెళ్ళే దానికి.
రేపు పొద్దు కొట్టినాకనే పోదామా?
రేపు ఎద్దు పెట్టినాకనే పోవాలి ఇక్కడి నుంచి మనం.
దీన్ని కట్టపోయినావయ్యా మంచిగా పోయేటట్టున్నది.
ఏ అది అద్దు పావుచేరు అందితే అది పత్తకు లేకుండా పోతుంది పాడుగా.
చూడు భార్య భర్తలైనా బల్లల్ల కొలువు తీరెనా. ఏడు నాగు బళ్ళు, ఏడు గాడి బళ్ళు, ఏడు వై బళ్ళు, బల్లల్లా ధనము డబ్బు ఎండి బంగారం పైసలు ధనరత్నమైన బల్లల్ల నింపుకొని శాబంతి పువ్వులు సాగంతి
పోతాను పోతాను పోతా ఉన్నాయి.
బల్లల్ల కొలువు తీరేను.
పోతున్నారు.
సై సై మేడారము జాతర ఈ కొండ కోనల విరబూసిన పూజేలాయనా. సై సై మేడారము జాతర కొండ కోనల విరబూసిన పూజేలాయనా. భార్యనే భర్తలైతనా.
ఓ లంజ కొడుకు చెవిపేట భయ లంజ కొడుకు చెంపాడు చంపుతా కనబడతలేరా? మొగోళ్ళ కండల ఉంటే ఎవరో లంజ కొడుక
నువ్వు నా పిల్లని కాదా?
తోరేలు దేవుడుకున్నట్టున్నాయి కాదురా మీసాలు.
మీసాలు.
లంజ కొడుకు నీ మోళ్ళ కన్నా పుట్టినావురా నీ పెళ్ళాన్ని మారిపోయి.